కాన్సెప్ట్ మీటింగ్కి వెళ్ళాను. 11 గంటలకు స్టార్ట్ అయితే 5ంటి వరకు 11ంటికి ఎంతమంది ఉన్నారో 5 గంటలకు కూడా అంతే మంది ఉన్నారు. నా స్పీచ్ ఇప్పుడు ఎంఎన్టీవీలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో వస్తుంది, చూడండి. అంబేద్కర్ దాని మీద ఓ భావజాలం నేను మాట్లాడాను. నేను ఇవాళ హాయిగా నిద్రపోతా. నేను ఒక మీటింగ్ పెడితే జనం లేరని ఒక నాయకుడిని ఆప్యాయంగా ఆత్మీయంగా 10 సార్లు పిలిచినా రాలే, కానీ వాళ్ళ హాల్ మొత్తం నిండింది. వాళ్ళ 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 పార్టీ గేట్లు తెరవటం వల్ల మన హాల్ నిండిందని అయితే నేను అంటున్నాను.
హాల్ నిండిందని వీటికి నిద్రపోకండి.
నేను మొన్నటి మీటింగ్ తర్వాత ఒక 185 స్కూళ్ళు తిరిగాను, 9 జిల్లాలు తిరిగాను. ఒక క్యాండిడేట్ ఓటేయమని అడిగినప్పుడు రకరకాల అనుభవాలు నాకు ఎదురైనాయి. నా ఎదురుగానే ఉన్నాడు నా సోదరుడు నరేందర్, బీసీ కాదు, వారం రోజులు నాతో తిరిగాడు. మిడ్ డే మీల్స్ తినుకుంటూ తిరిగాము మేము. క్యాండిడేట్ నేను కాదు, నాకు డబ్బులు ఇవ్వచ్చు, నేను అడగవచ్చు, నేను తీసుకోవచ్చు, నన్ను ఎవరు ఆడిట్ చేయరు, నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడు. కానీ నాకు కావాల్సింది మార్పు, నాకు కావాల్సింది ఓటు, నాకు కావాల్సింది రాజ్యం. నా కళ అదే, నేను దానికోసమే పనిచేస్తాను. నాకు బాసులు ఎవరు లేరు, నా వెనకే పార్టీ లేదు, నేను ఎవరి మౌతుని కాదు, నేను ఎవరు మౌపిస్తే నేను మాట్లాడను. నెక్స్ట్ ఫ్లెక్సీలో కాన్షీరామ్ గారి బొమ్మ ఉండాలి. ఓట్ హమారా సీట్ తుమారా నహీ చలేగా నహీ చలేగా అనేటువంటి నినాదం ఇచ్చిన ఆయన సమతాదారుని పెట్టి 434 సీట్లున్న ఒక రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రిని చేసింది ఒక చమర్ కులస్తురాలు. అటువంటి ఆయన మనకు ఆదర్శం కావాలి. 2017 నుంచి నేను పడని అవమానాలు లేవు. ఇప్పుడు నేను ఇక్కడనే ఉన్నా, నా దాంట్లో చూడండి, ఒక పెద్ద అధికారి నుంచి నాకు ఫోన్ వచ్చింది. డిఈఓ కంటే పెద్ద అధికారి, రాష్ట్ర స్థాయి అధికారి నుంచి, 16 జిల్లాల అధికారి నుంచి నాకు ఫోన్ వచ్చింది. అంటే మీ కార్యాచరణ ఏందనో, లేకపోతే నువ్వు ఎక్కడున్నావనో, ఏం తిరుగుతుందో, నన్ను ఏమన్నా చేయొచ్చు. ఓకే, నేను చేసేది పార్టీలకు కాదు, నాకు అసలు ఏ పార్టీ లేదు, బీసీలు తప్ప, అన్యాయం అవుతున్న బీసీలు తప్ప నాకు వేరే ఎవరు కనపడదు. నా కుటుంబం కూడా తక్కువ కనపడుతుంది నాకు, ఎందుకంటే అన్ని వనరులు ఉన్నాయి కాబట్టి. పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు దయచేసి పార్టీల గురించి అక్కడే మర్చిపోండి. ఇక్కడ బీసీల బతుకుల్ని నిర్ణయించడానికి వచ్చినాం. 1986లో ఎన్టీఆర్ గారు 44% రిజర్వేషన్ ఇచ్చాడు. ఇంత నాయకత్వం చేసినాం మనం, ఇంత పెద్దోళ్ళం, ఇన్ని చేసినాం, ఆ ఉద్యమాల్లో గజ్జలు కట్టినాం, ఎగిరినాం, గొంగలు దునికినాం, 1400 మందిలో 1100 మంది బీసీలను బలిచ్చినాం. 10 సంవత్సరాలు చేష్టలుడిగి కూర్చున్నాం. ఇవాళ వాళ్ళు ఓకే మీరు కూడా బోండి అనగానే అందరం వచ్చినాం.
నా జాతి బాగుపడాలంటే, నా బీసీలకు స్వతంత్రం రావాలంటే మళ్ళీ ఒక నలుగురు కాన్షీరాములు రావాలి ఇప్పుడున్న రోజుల్లో. కాబట్టి ఒక్క గంట కోసం హాల్ నుంచి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళున్నారు, వెళ్ళిపోయాను. తర్వాత మీరు కూడా కొన్ని సవరించుకోవాలి. చెప్పేటప్పుడు అందరూ ఒపీనియన్ అడిగి వాళ్ళు పనిచేయడానికి కమిటీలు అవన్నీ 4 రోజుల నుంచి హడావుడి చేసుకుంటున్నారు. ఎవరేం చేద్దాం అనేది చెప్పి చేస్తే బాగుండేది. ఇవాళ నుంచి ఇంకో కొత్త కథ స్టార్ట్ చేయదు. అసలే ఏం స్టార్ట్ కాలేదు, మళ్ళీ ఇంకో కొత్తది మనం తయారు చేసుకోవద్దు. కొంచెం నిర్మాణం లోపల కూడా అందరి అభిప్రాయాలను సేకరించి మేము వెనకుండి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ స్క్రిప్ట్ రాసిస్తాం, మీ వెనకుండి పని చేస్తాం, ఫ్రంట్ లైన్ సోల్జర్ వెనక మీ వెనకుండి పని చేస్తాం. మేము మీకు డబ్బు కావాల్సి ఇస్తాం, మీ వాయిస్ కావాల్సి ఇస్తాం, మీకు క్యారేజ్ మోస్తాం. పని చేసేటోళ్ళు వెనకుండటమే మా పని. మేము ఏం కోరట్లేదు, మాకు ఏ రాజకీయ పార్టీ లేదు, మాకు ఏ పోస్ట్ వద్దు, ఏ పోస్ట్ ఇవ్వమని అడగం. పిచ్చోళ్ళలాగా బీసీల కోసం పని చేయటమే మా పని. అణగారిన వర్గాలకి ఏమన్నా చేసిన ఒక తృప్తితోటి ఉండాలనేదే మా యొక్క అంతిమ నిర్ణయం. ఈ 7 సంవత్సరాల్లో నేను మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ పోయినప్పుడు అన్న క్యాండిడేట్ నేను ఇచ్చే స్పీచ్లో భయపడి అన్న బీసీల గురించి మాట్లాడకండి, కొంచెం అన్ని జనరల్ విషయాలు మాట్లాడండి, టీచర్లకి ఏం సాధించినో చెప్పండి అంటే నేను బీసీలే మాట్లాడినా. 10 రోజులు దాటింది, అదే క్యాండిడేట్ అన్న బీసీల గురించి ఇంకా గట్టిగా మాట్లాడండి అన్నాడు. దాంతో అన్ని చోట్ల మనం అనుకుంటున్నాం, ఒక చోట 36 మంది టీచర్లు ఉంటే 3 రెడ్లు ఉన్నారు, 21 మంది బీసీలు ఉన్నారు. నేను డైరీ ఇస్తే మా సార్కి అండ్ రెడ్డి గారికి ఆయనకి ఇస్తే మా అందరికి ఇచ్చినట్టు అని చెప్పిండు. చెప్పిన మిస్టర్ రెడ్డి ఇంతే ఏలు పెట్టి చూపెట్టి చెప్పిన మిస్టర్ రెడ్డి, ఇవాళ నాకు శక్తి లేకపోవచ్చు, నా శక్తి సరిపోకపోవచ్చు, నా ఓటు నేను అడగలేకపోవచ్చు, కానీ సీక్రెట్ ఓటు నా ఓటు నేను వేయించుకునే రోజు వస్తే కనీసం నేను పోటీ చేయడానికి కూడా క్యాండిడేట్ దొరకడు, ఆ రోజు వస్తుంది రాసుకోండి మీ డైరీలో అని చెప్తే ఆ ముగ్గురు రెడ్లు నా కార్ దాకా వచ్చారు. కరెక్టే మీరు చెప్పింది. ఒక ఎమ్మెల్సీ మీకు ఇచ్చుంటే రాష్ట్రంలో మీరు ఇన్ని విషయాలు ఇన్ని స్కూళ్ళలో చెప్పరు కదా, ఖచ్చితంగా నాడు మార్పు వస్తుందని వాళ్ళు ఆ రోజే చెప్పారు. అంటే వాళ్ళకి ఎంత ఫోర్ విజన్ ఉంది, మనకు లేదు. కాబట్టి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, సమన్వయం చేసుకోండి. ఇక్కడ పార్టీ లేవు. నిన్న ఒక మంచి thanks చెప్పాలి, సాగర శ్రీనివాస్ గారు మహబూబాబాద్ జిల్లా సిపిఎం అధ్యక్షులు ఫోన్ చేసి ఏం కార్యక్రమాలు తీసుకుంటున్నారు, ఏమన్నా ఉంటే మమ్మల్ని పిలవండి, మేము కూడా వస్తామని. నాకు ఆ జిల్లా ఉంటా కాబట్టి వాళ్ళు ఫోన్ చేశారు. తర్వాత ఈ కోదండరామ్ గారి పార్టీ అన్న మన అన్న ఉన్నాడు కాలేజెస్, ఆయన కూడా ఫోన్ చేసిండు.
ఏంటి సార్?
మహబూబాబాద్ జిల్లాలో దాదాపు అందరు ఫోన్ చేసిండ్రు.
కథం పట్టించే పార్టీలను జాగ్రత్తగా ఉండి దాంట్లో వచ్చే నాయకులు కూడా అక్కడిది అక్కడనే ఇక్కడిది ఇక్కడే చేసి చేద్దాం. అందరూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు మాట్లాడి చేస్తే బాగుంటుంది. నిర్ణయం చేసేటప్పుడు కూడా కొంచెం సమిష్టిగా చేయండి. ఇది చాలా ప్రెస్టేజ్గా చేసేటువంటిది. మరి ఇక్కడ మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతే నేను రాష్ట్రం లోపల చేయాల్సి ఉంటుంది. రాష్ట్రం లోపల జరిగేటువంటి విషయాలు మీకు చెప్తా. అక్కడ కమిటీలు ఏమి ఏ ఏ పోస్టులు ఏ కమిటీలు అనేది ఏం చెప్పలేదు. ఒక అందరు కోఆర్డినేషన్ కమిటీ లాగా వేసుకొని ఇప్పుడు కూడా అందరు కోఆర్డినేషన్ కమిటీ ఇంకో 4 పేర్లు చెప్పి వాళ్ళని కూడా ముందు ఉంచున్నామని చెప్తే అందరి ముందు ముందే బాగుండేది. మరి వాళ్ళు వెళ్ళిపోయి అదొక వాయిస్ ఇదొక వాయిస్, రేపటి నుంచి ఇంకో తల బొప్పి కట్టే పరిస్థితి మరి తీసుకొచ్చి ఎంత దారుణం అంటే ఎస్సీ ఎస్టీ సంఘాలంటే భయపడతారు. మేము ఎక్కడికైనా పోతే నేను నా సిఎస్ఎల్ సర్వీస్ బుక్లో రాయించుకుంటానండి. కొన్ని సంఘాలు జిల్లా వాడే బడిపోడు, నేను రాష్ట్ర అధ్యక్షుడిని. నేను మీటింగ్కి వస్తే ఇప్పుడే వచ్చింది ఫోను ఆర్జేడీ నుంచి, ఆర్జేడీ చేసిన ఫోన్. ఆ ఒత్తిడి ఎదుర్కొని మేము పనిచేస్తున్నాం, ఒక లక్ష్యం కోసం చేస్తున్నాం, ఏదో సాధించాలి, ఒక గమ్యాన్ని ముద్దాడాలని పనిచేస్తున్నాం. దీని వెనక మాకు ఏ లక్ష్యం లేదు, ఏ సొంత జెండా లేదు. మా జెండా ఏ జెండా రెండు ఒకటే, నా వర్గాల విముక్తి, దానికోసం పనిచేస్తున్నాం. మాలాంటి ఉపయోగించండి. మేము హైదరాబాద్ నుంచి మీ మన ఊరు దాకా ఇప్పుడు మీరు జన సమీకరణ అంటారు, ఒక 2 ఆటోలు ఇవ్వండి. నా సొంత ఊరు ఉంది తోడేళ్ళగూడెం, రాండి, మీకు అరడజన్ ఆటోలు నింపుతాను నేను అక్కడ నిలబడి. బండ్లు కావాలన్నా 30 బండ్లు ఇక్కడి నుంచి నేను ఫోన్ చేస్తా. పక్కనే అన్న ఊరుంది అందనాలపాడు, అక్కడికి పోతే ఒక 4 ఆటోలు వస్తాయి. కాచిరాజు కూడా ఉంది, మొత్తం బీసీ విలేజ్ అది, మళ్ళా నుండు వాళ్ళని కదిలిస్తే కనీసం 25 బండ్లు వస్తాయి. ఇటు గోళ్ళపాడు ఉంది, అక్కడ గౌడ సంఘం చాలా బలంగా ఉంది, వాళ్ళ దగ్గర పోయి కలిస్తే వాళ్ళు 25 బండ్లు పంపిస్తారు. అట్లా ఒక్కొక్క విలేజ్ని ఎట్లా వాళ్ళకి వ్యూహం ఉండాలి. ఇక్కడ నుండి మాట్లాడి ఇక్కడ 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 వచ్చి కూర్చున్నోళ్ళు జనాన్ని తీసుకురారు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేను ఐఎంఏ హాల్లో మీటింగ్ పెట్టి నా బిడ్డ పెళ్లి డిసెంబర్ 22 ఉంటే 4వ తారీఖు మీటింగ్ పెట్టిన, అందరిని పిలిచిన, 35,000 ఖర్చు అయింది నాకు, 50 మంది రాలేదు. నేను భోజనాలకు ఇస్తే పాపం భోజనాలకు ఇచ్చినోడు కూడా సార్ ఎవ్వరు తినలేదు, నాకు తక్కువ తీసుకుంటా సార్, నాకు ఆ సరుకుల ఖర్చు ఇవ్వండి సార్ అన్నాడు. అటువంటి పరిస్థితిని మేము చూసినాం, ఇప్పుడే చూసినాం. మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. వ్యూహం ఉండాలి, ఎవరిని కదిలియాలి, ఎక్కడ కదిలియాలి, ఎక్కడ కదిలిస్తే ఎవరు కదులుతారు అనేటువంటి వ్యూహం ఉండాలి. ఈ పల్లెటూళ్ళకి రేపు వీలైతే కొంతమందిని పంపించి, ఇప్పుడు సతీష్ గారు లాంటి వాడు ఉన్నాడు, కొన్ని విలేజ్లు ఇంకా యాక్టివ్గా ఉన్న టీం ఉంటుంది, ఓ 4 బండ్లు వేసుకోను, ఓ 2 బండ్లు వేసుకొని అక్కడ యూత్లు కదిలించి వాళ్ళ బండ్లు వేసుకొని రమ్మని చెప్పాలి. ఆటో వాళ్ళకి ఆటో మందం ఇస్తాం, కార్మికులు కాబట్టి జెండా కట్టుకొని రావాలి, బంద్ కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి నియర్ బై విలేజెస్ నుంచి జనం మా యూత్ను కదిలిస్తే బైక్లో జెండాలు కట్టుకొని వచ్చినోడు కూడా వాడు యాక్టివ్గా వస్తారు. సిటీ వాడు బంద్ జరిగిందంటే ఇట్లా కూర్చుంటాడు, ఊరోని కదిలిస్తే ఖమ్మం వస్తుంది. కాబట్టి అట్లా కదిలించి మనం తీసుకొస్తే సక్సెస్ చేయగలుగుతాం. మనం ఎస్సీ ఎస్టీ సంఘాలను మద్దతు తీసుకోవాలి. వాళ్ళు కమిట్మెంట్ తోటి పనిచేస్తారు, కమర్షియల్గా పనిచేయరు. నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, నేను దాంట్లో మునిగి తేలి చెప్తున్నా. అంబేద్కర్ పూలే అధ్యయన వేదికలో నేను 2001 నుంచి పనిచేస్తున్నా, 20 సంవత్సరాల నుంచి. ఒక 1000 మీటింగ్లు నేను అటెండ్ చేసిన. ఢిల్లీ పోయినా నా బీసీ గట్స్ కోసం రిప్రజెంటేషన్ నేషనల్ ఓబీసీ కమిషన్ చైర్పర్సన్కి ఇచ్చిన. కాబట్టి మరి ఇప్పుడు ముందే అవన్నీ చెప్పి కొంచెం అందరిని శాంతపరిస్తే బాగుండేది. నాకు చివరికి ఇచ్చారు. ముందే చెప్పినట్టయితే కాస్త అందరిని ఆపి అందరిని సమన్వయం చేసే విధంగా చెప్తే బాగుండేది. నాకు ముందే ఇచ్చి ఉంటే వాళ్ళందరినీ చెప్పేవాడిని. ఎవ్వరు వెనక లేనోడు, ఏ పార్టీ లేనోడు, ఏ లక్ష్యం లేనోడు పనిచేసేటోడిని కొద్ది ముందు మాట్లాడిస్తే కొంచెం అటో ఇటో సర్దుబాటు ఉన్నోడు, పార్టీ ఉన్నోడు, ఈగోలు ఉన్నోడు వాళ్ళేమనుకుంటారు, వీళ్ళకి కొంచెం సరైతారు. కాబట్టి అట్లా చేస్తే బాగుంటుంది. అట్లా చేయండి ఇంకోసారి. ఓకే, మరి ఎంత మంచి మీటింగ్ అరేంజ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది అయిపోయిన తర్వాత భద్రాచలం నుంచి నేను హైదరాబాద్కి ప్రమోషన్లో రిజర్వేషన్, రిక్రూట్మెంట్లో రిజర్వేషన్ దాని మీద పాదయాత్ర చేస్తాం. మీరందరూ దాని లోపల ప్రతి ఊళ్ళే మెసేజ్ ఇచ్చి నీరాజనాలు పలకాలని నా బిడ్డలకి ఇక్కడి నుంచి మన గ్రామ సచివాలయం నుంచి సెక్రటరియట్ వరకు మన బిడ్డలే ఉద్యోగులు ఉండాలని, మన ఫైల్ పోగానే సంతకం పెట్టే విధంగా మేము తయారు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.